విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ఆర్టిజన్స్ ను వెంటనే కన్వర్షన్ చేయాలంటూ గత 4 రోజులుగా పాలమూరు విద్యుత్ కార్యాలయం ముందు విద్యుత్ ఉద్యోగులు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ సందర్భంగా విద్యుత్ సంస్థ ఆర్టిజన్ వర్కర్స్ యూనియన్ నాయకుడు అంబదాస్ మాట్లాడుతూ గత 4 రోజులుగా విద్యుత్ సంస్థలోని ఆర్టిజన్ కార్మికులందరినీ కన్వర్షన్ చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ ధర్నా చేస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం 2017న తమను ఆర్టిజన్స్ గా గుర్తించిందని, కానీ తమను ఏదో ఒక వంక పెట్టి కేవలం తాత్కాలిక ఉద్యోగులుగా పెట్టిందన్నారు. దీనిని సవాల్ చేస్తూ తాము కోర్టుకు వెళ్తే తమను పర్మనెంట్ చేయాలని సూచించినా ప్రభుత్వం పెడచెవిన పెట్టిందన్నారు. వెంటనే ఆర్టిజన్స్ ను కన్వర్షన్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఆర్టిజన్ కార్మికులందరినీ కన్వర్షన్ చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ధర్నా కొనసాగుతూ ఉన్నది. ఈ ధర్నా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి 31 జిల్లాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. వందలాదిగా ప్రతి టెంట్లో కార్మికులు పాల్గొంటూ ఉన్నారు. ఈ డిమాండ్ ఏదైతుందో ఇది కార్మికుల యొక్క గొంతెమ్మ కోరిక కాదు. రాష్ట్ర ప్రభుత్వమే, గత రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ రాకంటే ముందు ఏదైతే తెలంగాణ వస్తే మన సమస్యలు పరిష్కారం అవుతాయి, ఆంధ్ర పాలకవర్గం ఉండడం వల్ల ఈ కాంట్రాక్ట్ బేసిక్ తోటి లేదా వేరే వేరే పేర్లతోటి తాత్కాలిక ఉద్యోగస్తులుగా తీసుకున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దోపిడీకి గురవుతున్నారు. తెలంగాణ వస్తే ఈ దోపిడీ నుండి విముక్తి అయ్యి మనం పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చుకోవచ్చు అని చెప్పి తెగించి పోరాడాలని చెప్పి పిలుపునిస్తే ఈ కార్మికులందరూ కూడా ఆ రోజు చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో 14లో ఈ 17 జూలై 29వ తేదీ రోజు ఆర్టిజన్ కార్మికులుగా వీళ్ళని మేము పరిగణిస్తున్నామని చెప్పి, వీళ్ళని అప్గ్రేడ్ చేస్తున్నామని చెప్పి ఆ రోజు ప్రభుత్వము ప్రకటించింది. అది కూడా ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వము డైరెక్ట్గా ప్రజాప్రతినిధులు ప్రకటించకుండా, మంత్రులు ప్రకటించకుండా లేబర్ యాక్ట్ ప్రకారమే, లేబర్ చట్టాల ప్రకారమే లేబర్ రాష్ట్ర కార్యాలయం లోపల, కమిషనర్ కార్యాలయం లోపల ఆ ప్రకటన చేయడం జరిగింది. చట్టబద్ధమైనటువంటి నిర్ణయంగా వాళ్ళు ఆ రోజు తీసుకున్నారు. కానీ తీరా చూస్తే ఏదో ఒక కొర్రీలు పెట్టి వీళ్ళని ఆర్టిజన్ని పర్మనెంట్ ఎంప్లాయీస్గా గుర్తించకుండా మళ్ళీ పేరు మాత్రమే మార్పిడి చేసి తాత్కాలిక ఉద్యోగస్తులుగానే వీళ్ళని పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి వ్యతిరేకంగా కార్మిక వర్గం కోర్టుకు పోతే కోర్టు కూడా వీళ్ళని లేదా ఆర్టిజన్గా ప్రకటించడంతో పాటు ఉద్యోగస్తుల యొక్క హక్కులు ఏవైతే ఉంటాయో ఆ హక్కులన్నీ కూడా వీళ్ళకు వర్తింప చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలా సుదీర్ఘకాలంగా తక్కువ వేతనాలకు పనిచేసినటువంటి కార్మికులు ఈ వీళ్ళ శ్రమ యొక్క ఫలితంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్తుని 24 గంటలు ఏమాత్రం ఆటంకం లేకుండా అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా వీళ్ళని పర్మనెంట్ చేసుకోవాలని చెప్పి డిపార్ట్మెంట్కు సూచించడం జరిగింది కోర్టు కూడా.
కానీ ఆ గత ప్రభుత్వము ఆ సూచనని లేదా ఆ తీర్పుని, ఆ జడ్జిమెంట్ని ఏమాత్రం లెక్క చేయకుండా తొక్కిపెట్టి కార్మిక వర్గాన్ని ఇప్పటికీ దోపిడీకి గురి చేస్తున్నటువంటి ఫలితము ఈ రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక వర్గం నష్టపోతున్నటువంటి స్థితి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మళ్ళీ పోరాటాలు చేయాలని చెప్పి కార్మిక వర్గం అంతా కూడా వివిధ సంఘాల యొక్క జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి మళ్ళీ పోరాటం ప్రారంభించారు. భవిష్యత్ కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి మరింత పెద్ద ఎత్తున నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి తప్పకుండా విజయం సాధిస్తామనేటటువంటి విశ్వాసం కార్మిక వర్గానికి ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించుకోవాలి.
మేము దాదాపుగా మా సంస్థలో 30 సంవత్సరాల నుంచి 20, 30, 15 ఇట్లా 10 ఏళ్ళ నుంచి అందరు సీనియర్స్ ఉన్నారు చాలామంది. మొన్న 2017 జూలై 29 రోజు మమ్మల్ని రెగ్యులర్ అని చెప్పేసి కేసీఆర్ గారు తీసుకున్నారు. తర్వాత మా ఎవరో ఒక నిరుద్యోగి కేసు వేయడం వల్ల మళ్ళా దాన్ని ఏం చేసారంటే వేరే ఒక సర్వీస్ రూల్స్ అని చెప్పేసి కొత్తగా తీసుకొచ్చి స్టాండింగ్ అని చెప్పి మాకు అంటగట్టారు. డిపార్ట్మెంట్లో లేని సర్వీసులు తెచ్చి మాకు అంటగట్టారు. మళ్ళీ కేసు వేసిన తర్వాత కోర్టుకు పోయి ఫైట్ చేసి 2018 18 9వ నెలలో మేము మళ్ళీ ఆ కేసు కొట్టేపించుకున్నాం. మేమే ఈ నెల ద్వారా కొట్టేపించుకున్నాం, అయిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏమవుతుంది, సర్వీసుల్స్ అనేది మాకు ఇప్పుడు ఇవ్వచ్చు, 5 ఇయర్స్ అయిపోయింది, సర్వీసులు ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని ఏం చేస్తున్నారు అంటే ఫర్లాంగ్ చేస్తున్నారు. బడ్జెట్ లేక అని చెప్పేసి ఏదో కథలు చెప్తున్నారు తప్ప అంత ఉద్దేశం ఏం లేదు. తేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. బట్ కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే మా సమస్య అనేది వాళ్ళందరికీ తెలియజేస్తున్నాం, ఇట్లా మా బాధలు ఇట్లా ఉన్నాయి సార్ అని చెప్పేసి మా 5 రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నాం. 5 రోజుల నుంచి అందరూ ఏది ప్రోగ్రాం కూస్తున్నాము. మా సీనియర్స్ ఊరికే ఉట్టి చేతులతో పోతున్నారు. 30 ఏళ్ళ సీనియారిటీ, 20 ఏళ్ళ సీనియారిటీ ఉంది. వాళ్ళు అసలు ఉట్టి చేతులతో 20,000 30,000 తీసుకొని పోతే ఏమొస్తుంది సార్ బతుకుని? ఇప్పుడున్న ఈ ప్రస్తుత జనరేషన్లో ఒక ఆయిల్ ప్యాకెట్ 150 రూపాయలు సార్, ఒక బియ్యం సంచి 5,000 రూపాయలు. ఎట్లా బతుకుతారు సార్ వాళ్ళు? ఏం తిని బతుకుతారు? మమ్మల్ని కూడా చూడండి, మేము కూడా మీ పిల్లలమే. ఇంతకుముందు స్తంభాలు వాతిన వాళ్ళని వాళ్ళని ఎన్ఎంఆర్లు అన్నారు, వాళ్ళని రెగ్యులర్ చేసుకున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా వచ్చిన వాళ్ళమే, మేము కూడా మీ పిల్లలమే. 24 గంటలు పని చేస్తున్నాం, ఏ టైం ఎనీ టైం. ఈ వరకు వర్షం అనేది లేదు, ఎండ అనేది లేదు, వాన అనేది లేదు, ఏది లేదు. ఎనీ టైం పిలిచినా మేము వస్తాం, పని చేస్తాం సార్. చూడండి సార్ మమ్మల్ని కూడా మీ పిల్లలం సార్ మేము కూడా. దయచేసి రేవంత్ రెడ్డి సార్కి మేము ఒకటే కోరుకుంటున్నాం, మేము కూడా మీ పిల్లలమ్మ, మా సంస్థ మేము కూడా మేము కుటుంబ సభ్యులమే, మమ్మల్ని ఆదరించండి సార్, మమ్మల్ని రెగ్యులర్ చేయండి సార్, ప్లీజ్ సార్, కన్వర్షన్ ఇవ్వండి సార్ దయచేసి.